హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే ఆఖరి మాఘ ఆదివారం రాత్రికి ఒక గ్లాస్ కుంకుమ నీటితో ఇలా చెయ్యండి చాలు. తెల్లవారేసరికి ఇల్లంతా నోట్ల కట్టలతో నిండిపోతుంది. 2 నిమిషాల్లోనే మీ కష్టాలు బాధలు పోతాయి. కోట్లు వచ్చి పడతాయి. దైవ అనుగ్రహం కలుగుతుంది. సూర్య భగవానుడి అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి మాఘ ఆదివారం రోజు తప్పనిసరిగా ఈ కుంకుమ నీటి పరిహారం చెయ్యండి. ఇలా చేయటం వలన చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీ సుడి తిరిగిపోతుంది. ఆదివారం రోజు ఇలా చేస్తే ఎంతటి దరిద్రుడైనా పోతాయి, సమస్యలన్నీ తొలగిపోతాయి. కొంతమంది అప్పుల బాధతో ఎంతో సతమతమైపోతూ ఉంటారు. అప్పులు తీర్చలేక సతమతమైపోతూ ఉంటారు. అలా అప్పుల బాధలు ఉన్నవారు కూడా ఈ కుంకుమ నీళ్ళ పరిహారం చేశారంటే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ధన సమస్యలు పోతాయి. రాత్రికి రాత్రే మీ సమస్యల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. ఎందుకంటే కుంకుమ నీళ్లకు అంతటి శక్తి ఉంటుంది. నీటిలో కలిపే కుంకుమ నీళ్లు అయిపోయాక కదా కుంకుమ నీళ్లు ఉంటే చాలు, ఈ పరిహారం చేసుకోవచ్చు. మరి ఇంతకీ ఈ మాఘ ఆదివారం రోజు కుంకుమ నీటితో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మాఘ ఆదివారం రోజు పిల్లలు, పెద్దలు, పడుచు వాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ కూడా చేయవలసిన పని ఒకటి ఉంది. అదేమిటి అంటే మాఘ ఆదివారం రోజు ఉదయం 7 నుండి 8 గంటల మధ్యలో లేదా సూర్యోదయం అయ్యే సమయంలో ఒక 15 నిమిషాల పాటు ఎండలో కూర్చోండి. సూర్యకిరణాలు పడే చోట కూర్చోండి. ఎందుకంటే ఈరోజు సూర్యకిరణాలతో అమృతత్వం ఉంటుంది. ఈరోజు కాసేపు ఎండలో ఉంటే శరీరానికి కావలసినంత విటమిన్ వస్తుంది. ఈ ఎముకలు దృఢంగా బలంగా మారుతాయి. కనుక అందరూ మాఘ ఆదివారం రోజు ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా కాసేపు ఉదయాన్నే సూర్యకిరణాలు పడే చోట కూర్చోండి. సూర్య భగవానుడితో ఆరోగ్యం మంచిగా ఉంటుంది. అంతేకాదు, ఈ మాఘ ఆదివారం రోజు రాత్రికి ఉసిరికాయను చెట్టు నుండి ఉసిరికాయలు కొయ్యకూడదు. ఉసిరికాయ పచ్చడి, ఉసిరికాయతో చేసిన పదార్థాలు తినకూడదు. మాఘ ఆదివారం రోజు తప్పనిసరిగా చేయవలసిన పని ఒకటి ఉంటుంది. అది ఏమిటి అంటే ఈరోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసుకుని ఆ నీటిలో చిటికెడు కుంకుమను కలిపి ఆ నీటిని సూర్య భగవానుడికి ఆర్జ్యం వదలాలి. ఈ సూర్యుడికి చూసి ఒక నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. అనారోగ్య సమస్యలు పోతాయి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. మాఘమాసంలో ఆదివారం రోజు అరుణోదయ కాలంలో నదులు, చెరువులు, మడుగులు, బావుల్లో కానీ చివరకు నీటి మడుగుల్లో కానీ స్నానం చేస్తే ప్రయోగలో స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. మాఘ ఆదివారం రోజు అరుణోదయ వేళలో దీపారాధన, వెలుగు మహోన్నత దానాలు, తీవ్ర ప్రదక్షిణలు చేస్తే కోట్ల రెట్ల పుణ్యఫలాలు దక్కుతుంది. మాఘ ఆదివారం రోజు చెరువి బావి అందుబాటులో లేకపోతే ఇంట్లోనే స్నానం చేయవచ్చు. నీటిలో చిక్కుడు ఆకులను కానీ రేగి ఆకులను కానీ వేసుకొని తెల్ల నువ్వులను నమిలి తిని స్నానం చేయాలి. ఇలా స్నానం చేసే ముందు నువ్వులను తినాలి. మిగిలిన ఎవరైతే మాఘ ఆదివారం రోజు స్నానం చేస్తారో వారి పాపాలన్నీ కూడా అగ్నిలో పడిన దూదిలాగా మారి నశిస్తాయి. శరీరంలో ఉన్న సకల వ్యాధులు నశించిపోతాయి. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. అలాగే మాఘ ఆదివారం రోజు బెల్లము తయారు చేసిన వేడి వేడి పొంగలిని చిటికెడు చిక్కుడు ఆకులలో వేసుకొని సూర్యుడికి నివేదన చేసి ఆ తర్వాత కుటుంబ సభ్యులంతా కూడా పొంగలిని తినాలి. ఇలా తింటే ఆరోగ్యానికి చాలా మంచి జరుగుతుందని మన పూర్వీకులు చెప్పారు. ఆదివారం రోజు ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ములక్కాడ, ముల్లంగి కూరగాయలను వండకూడదు, తినకూడదు. ఏ రూపంలో కూడా ఈరోజు ములక్కాయ, ముల్లంగి తినవద్దు. పచ్చడి రూపంలో కూడా తినకూడదు. వీటితో పాటు మాంసం కూడా మాఘ ఆదివారం పూట తినవద్దు. గుడ్లు, చేపలు, మాంసం ఇవేమీ కూడా ఈరోజు తినవద్దు. నిజానికి ఏ ఆదివారం కూడా మాంసాహారం తినకూడదు. కానీ కలికాల ప్రభావం వల్ల ప్రజలు అందరూ కూడా మాంసం తింటూ ఉన్నారు. కానీ ఆదివారం రోజు మాంసం తినకూడదని, మద్యం జోలికి వెళ్ళకూడదని శాస్త్రంలో చెప్పారు. కాబట్టి మాఘ ఆదివారం రోజు ముల్లంగి, ములక్కాడ మాంసాహారం అస్సలు తినకూడదు. వీటితో పాటు రాగి ఉసిరిలను కూడా ఆదివారం రోజు తినకూడదు. ఈ రోజు కాదని ఈ కూరలను వండినా తిన్నా 7 జన్మల దరిద్రం పడుతుంది. అనారోగ్య బారిన పడతారు. మనశ్శాంతి ఉండదు. మీ జీవితం సర్వనాశనం అవుతుంది. కనుక మాఘ ఆదివారం రోజు అందరూ ఈ ఆహార నియమాలను పాటించండి, జాగ్రత్తగా ఉండండి. మాఘ ఆదివారం రోజు పొంగలిని తయారు చేసి వేడి వేడి పొంగలిని చిక్కుడు ఆకుల్లో వేసి సూర్యుడికి నివేదన చేసి ఆ తరువాత కుటుంబ సభ్యులంతా కూడా ఆ పొంగలిని తినాలి. ఇలా తింటే ఆరోగ్యానికి చాలా మంచి జరుగుతుందని మన పూర్వీకులు చెప్పారు. మాఘమాసంలోని ఆదివారాలకు ఎంతో విశిష్టత ఉంది. మాఘ ఆదివారాలు మాఘమాసంలో పవిత్రమైన రోజులు. ఎందుకంటే ఆదివారం ఆ సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. అందుకే మాఘమాసంలోని ఆదివారాలు ఆ రోజు సూర్య భగవానుడిని విశేషంగా పూజిస్తారు. మాఘపు ఆదివారం నోములు నోచుకుంటూ ఉంటారు. మాఘ ఆదివారం ఎంతో మహత్యం కలిగిన రోజు. ఇది అపమృత్యువును పోగొట్టి అదృష్టాన్ని కలగజేస్తుంది. మాఘ ఆదివారం నాడు ఎవరైతే సూర్య భగవానుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వారికి సర్వరోగ విముక్తి పుత్ర ప్రాప్తిస్తుంది, పుణ్యలోక ప్రాప్తి కలుగుతుందని పురాణ వాక్కు. మాఘ ఆదివారం అరుణోదయ వేళ చేసే నది స్నానం ఎంతో శ్రేష్టం. అరుణోదయ కాలం అంటే సూర్య భగవానుడికి గంటన్నర ముందు కాలాన్ని అరుణోదయ కాలం అంటారు. ఈ సమయంలో నది స్నానం చేయాలి, లేదా ఇంట్లో స్నానమైనా సరే తప్పక చేయాలి. ఆ తర్వాత సూర్యోదయ కాలం సూర్య భగవానుడిని దర్శించి భక్తి శ్రద్ధలతో పూజించాలి. సూర్య భగవానుడికి దర్శనమిచ్చి భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇలా చేస్తే అత్యంత ఫలితం, పుణ్య ఫలితం లభిస్తుంది. ఎంతో పవిత్రమైన మాఘ ఆదివారం రోజు కుంకుమ నీటిని ఒక పరిహారం చేస్తే చాలు, రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది, మీ కష్టాలు పోతాయి, లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది అని సిద్ధశాస్త్రం చెప్పింది. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఆదివారం రోజు మీరు రాత్రి పడుకునే ముందు ఏ సమయంలో పడుకుంటారో ఆ సమయానికి ఒక పావు గంట ముందు చక్కగా ఒక గ్లాస్ తీసుకోండి. స్టీల్ గ్లాస్ ఏ గ్లాస్నో ఒక గ్లాస్ను కుంకుమ వేసి దాంట్లో నిండుగా నీటిని పొయ్యండి. అప్పుడు ఆ కుంకుమ నీళ్లు రెడీ అయిపోతాయి. ఆ కుంకుమ నీళ్లకు మన జీవితాలను మార్చేసే శక్తి ఉంటుంది, చెడును పోగొట్టే శక్తి ఉంటుంది, దరిద్రాలను దూరం చేసే శక్తి ఉంటుంది. కనుక ఇలా కుంకుమను వేయండి. ఆల్రెడీ వేసుకున్న తర్వాత ఆ నీటిలో అర స్పూన్ ఆవాలను కూడా వేయండి. ఆవాలు కూడా చాలా మంగళకరమైనవి. ఆవాలు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. ఆవాలతో పాటు ఇటువంటి పరిహారాలు చేసిన 100కు 100% ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. కనుక ఆవాలను వేయండి. ఆ తర్వాత ఒక 5 మిరియాలను కూడా వేయండి. ఈ కుంకుమ నీటిలో వేయండి. అప్పులను తొలగించే శక్తి మిరియాలకు ఉంది, నల్ల మిరియాలకు ఉంది, ధనాన్ని ఆకర్షించే పవర్స్ ఉన్నాయి. కనుక మిరియాలను వేసి చిటికెడు పసుపును కూడా మరియు వెయ్యండి. గల్లలుప్పును కూడా కుంకుమ నీటిలో కలపండి. ఎందుకంటే పసుపు, ఉప్పు ఇవి లక్ష్మీప్రదమైనవి, దరిద్రం పోగొడతాయి. ఖచ్చితంగా ఈ రెండు వేయాలి. ఇలా వేసిన తర్వాత వీటిని బాగా మిక్స్ చేయండి. ఆ తర్వాత ఈ కుంకుమ నీళ్ళ గ్లాసును మీ కుడి చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. బాత్రూమ్ తప్ప మిగతా అన్ని గదులు తిరిగేయండి. చివరిలో ఈ కుంకుమ నీళ్లను తీసుకొని వెళ్ళి మీ పూజ గదిలో పెట్టండి. అలా పెట్టిన రాత్రంతా వదిలేయండి. దేవుడికి ఒక నమస్కారం చేసుకొని అలా వదిలివేయండి. మళ్ళీ మరుసటి నాడు ఉదయం నిద్రలేచి స్నానం చేసిన తర్వాత పూజ గదిలోనికి వెళ్ళి ఆ కుంకుమ నీటిని ఆ గ్లాసును తీసుకొని బయటకు వచ్చేసి దానిలో ఒక నీటిలో ఇంటి చుట్టూ చల్లండి. మామిడి ఆకు లేదా వేపాకుల సాయంతో ఆ గ్లాసులోని నీటిని ఇంటి చుట్టూ చల్లండి. ఏమైనా నీరు మిగిలితే ఆ నీటిని ఎవరు నడవని చోట పడవేయండి. ఆదివారం రోజు కుంకుమ నీటితో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. ఒక రోజులోనే మీ కష్టం ఖచ్చితంగా పోతుంది. మంచి ఫలితాలను చూస్తారు. కష్టాల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అప్పుల బాధల నుండి తొలగిపోతాయి. ధన సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మాఘ ఆదివారం రోజు కుంకుమ నీటితో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.